మూవీస్లో హీరోగా చేయాలని మీకు ఎప్పుడు అనిపించలేదా?
ఎందుకు అనిపించదు చెప్పండి? అనిపిస్తుంది.
అనిపిస్తుంది. చేశారా?
జనరల్గా హీరో అంటే ఏంటి?
హీరో
హీరో
అంటే నేను అదే అనుకున్నా, హీరో అంటే హెచ్ఈఆర్ఓ అనమాట.
చేశాను వేసేసి హీరో అంటే అర్థం ఏంటి అని అన్నా.
హీరో అంటే అబ్బాయి పేరు, అంటే అబ్బాయిని అందులో హీరో పెట్టడమా కాదా అండి?
It's oh my God, it's tea time you know.
Oh my God,
ఎంత మంచి అర్థం చెప్పింది అమ్మ శిల్ప గారు. ఓ హీరో అంటే హీరో అంట, హీరో అంటే అబ్బాయి అంట. ఎంత దారుణం ఇది అసలు. ఇలాంటి ఆన్సర్ నేను జీవితంలో ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా. హీరో అంటే
హీరోనే. యా ఓకే, చెప్పండి జీవన్ గారు చెప్పండి.
అంటే ఏదో అందంగా ఉండి, కండలు తిరిగి ఉండి, బాగా హైట్ ఉండి, పర్సనల్ అట్లా ఉంటేనే హీరో కాదు. నన్ను అడిగితే కథను లీడ్ చేసేవారు ఎవరైనా హీరోనే. కథ, ఒక కథ ఉంది, దానికి ఇతనైతేనే కరెక్టు అని చెప్పేసి అని అనుకుంటే అతని హీరో. ఇప్పుడు కొన్ని కొన్ని సినిమాలలో జంతువులను పెట్టి తీస్తున్నారు, అలా అంత మాత్రానే వాళ్ళు అది వాళ్ళు కండలు తిరిగి అవన్నీ కాదు కదా. సో చేయాలని ఉంది, చేస్తా. అంటే ఆల్రెడీ కొంచెం చేసా, కానీ అది రిలీజ్ అయితే బాగుండని చెప్పి చెప్పా.
ఓకే
సో వేరే ప్రాజెక్ట్స్ కూడా కొన్ని అవుతున్నాయి అనుకుంటున్నాం, తప్పేం లేదు, చేసుకోవచ్చు.
ఓకే,
ఇక్కడ ఎన్నో ఆర్ట్ ఫిలిమ్స్ నా నన్ను అడిగితే తమిళ్లో ఫస్ట్ స్కోపు యాక్టింగ్కి ఇస్తారు.
అవును
హీరో ఎలా ఉన్నాడు ఏంటి అది ఏం చూడరు. సో అవి ఎంత ఉంటాయి ఆర్ట్ ఫిల్మ్స్ లాగా అన్నారు.
అవును,
సో ఇప్పుడిప్పుడు మన తెలుగులో కూడా చాలా అలాంటి ఆర్ట్ ఫిల్మ్స్ వస్తున్నాయి. ఇంకా ముందు ముందు రోజుల్లో అలాంటి ఆర్ట్ ఫిల్మ్స్ చాలా రావాలని కోరుకుంటున్నాను. సో దాంట్లో నేను చేయాలి అనుకోవడంలో తప్పులేదు, ఎవరికైనా ఆశ ఉంటుంది.
నేను కూడా అనుకుంటున్నా అండి మిమ్మల్ని హీరోగా చూడాలని నేను కూడా అనుకుంటున్నా.
ఒక లీడ్.
ఇప్పుడు మీరే చెప్పారు కదా, హీరో అంటే అందము, బాడీ, పర్సనాలిటీ కాదు, ఆ కంటెంట్కి తగ్గట్టు తను గనక యాక్టింగ్ ఇంకా ఫుల్ఫిల్ చేస్తే కనుక అతను real hero.
Thank you. కాదు, lead. Yes yes yes
So కాబట్టి మీకు మంచి అవకాశం రావాలని నేను కోరుకుంటున్నాను.
Thank you. మీరు కూడా మీకు నీరసం పోయి నిమ్మరసం తాగి మీరు మంచిగా నవ్వుతూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని. బై ఇప్పుడు నవ్వినావు చూసినావా? సో నీతో ఈ నవ్వు తెప్పించడం కోసం చూసావా? అందుకే పవన్ కళ్యాణ్ గారు ఏ కన్ను లాంటి కన్నులు నజును లాంటి పిల్ల అంటే అట్లాంటి మిమ్మల్ని చూసే కావచ్చు, మీలాంటి నవ్వు చూసే కావచ్చు కదా వచ్చింది అట్లాంటి పాటలు.
దేవుడా.
సో చూసిన అమ్మయ్య, ఈ రోజుకి బిస్కెట్ల కార్యక్రమం సమాప్తం.
ఓకే.